విశారదన్ గారు ఒక ట్వీట్ పెట్టిండు. చాకలి ఐలమ్మ మనువడి సావుకే దిక్కులేదు కానీ ఆడబిడ్డలందరికీ అండగా ఉంటాడట ఈ సీఎం. అందరికీ పోరాట స్ఫూర్తినిచ్చే వీరనారి మణి చాకలి ఐలమ్మ మనుమడు వారసుడు సర్పంచ్ రామచంద్రం అనారోగ్యంతో హైదరాబాద్ హాస్పిటల్లో నవిసి మొన్న చనిపోయిండు. హాస్పిటల్లో ఉన్నప్పుడు కానీ చనిపోయినప్పుడు కానీ ఎంత చెప్పినా ముఖ్యమంత్రి నుండి తన కార్యాలయం నుండి ఎలాంటి స్పందన లేదు. అంతేగాక తన కాంగ్రెస్ పార్టీ పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి నుండి కనీస పలకరించే దిక్కు మొక్కు కూడా లేకుండా పోయింది. అలాంటిది ముఖ్యమంత్రి ఆడబిడ్డలకు అండగా ఉంటానంటే నమ్మేదెవరు? ఆయన రెడ్డి దొరసాన్లకు మాత్రమే అండగా ఉంటాడు. ఆయన ఈ కర్మకి మా చెప్పులతో మేమే కొట్టుకోవాలేమో, అయినా మా కర్మకి మా చెప్పులతో మేమే కొట్టుకోవాలేమో. ఎందుకంటే బీసీ వాదం పేరుతో తీన్మార్ నయీం, ఎస్ చింతపండు నవీన్ గాడు నేనే పెట్టినా కదా చోటా నయీం అని పేరు 4 సంవత్సరాల క్రితం. బీసీ వాదం పేరుతో తీన్మార్ నయీం అనే ఒకడు కాంగ్రెస్ ఎన్నికల ప్రచారంలో భాగంగా పాలకుర్తికి వచ్చి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నుండి పోటీ చేస్తున్న యశస్విని రెడ్డిని ఈమె వీరనారి చాకలి ఐలమ్మ వారసురాలని ప్రచారం చేసి బ్రోకర్ మాటలు చెప్పి ఆ దొరసానిని గెలిపించి మన మీద రుద్ది బీసీలను బజార్కిర్చిండు. వాని మాటలతో గెలిచిన యశస్విని రెడ్డి సచ్చిన ఆ చాకలి ఐలమ్మ కుటుంబాన్ని కనీసం ఫోన్లో కూడా పలకరించకుండా అమెరికాలో సల్లగా దాచుకుంది. ఇది మన వర్గాల్లో ఉన్న దళారులు చేస్తున్న దళారి పని వల్ల మన ప్రజలకు ఈ గతి పట్టింది. శత్రువు కన్నా దళారులే పెను ప్రమాదం. శత్రువు కన్నా ఎవరు? ఇప్పుడు ఈ చింతపండుగాడు రెడ్డిలు శత్రువులని బీసీ సమాజానికి నూరిపోతాడు కదా. బీసీ సమాజం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే రెడ్డిలు శత్రువులు కాదు, మీలో ఉన్న ఈ దొంగే మీ అసలు శత్రువు. మీ పేరు చెప్పుకుంటూ వాడు పబ్బం గడుపుకుంటున్నాడు, మీ పేరు చెప్పుకుంటూ వాడు పబ్బం గడుపుకుంటున్నాడు. మీ గుంపులో ఉన్న తోడేలు వాడు రోజు మిమ్మల్ని ఒకరిని తింటాడు వాడు ఏదో ఒక వంకతోటి. కాబట్టి ఈ నయీం, ఈ తీన్మార్ నయీం అనేటోడు యశస్విని రెడ్డిని గెలిపించమన్నాడా లేదా? మరి అక్కడనే బీఎస్పీ పార్టీ తరఫున ఒక బీసీ బిడ్డ పోటీ చేసిండు. ఆ బీసీ బిడ్డను ఎందుకు గెలిపించమని చెప్పలే. మరి ఇటు పక్కనే వస్తే మన ఆఫీస్ పక్కనే మేడ్చేళ్ళు ఉంటుంది నియోజకవర్గం, అక్కడ నుండి ఒక యాదవ్ బిడ్డ వజ్రేష్ యాదవ్ అదే మల్లారెడ్డి మీద పోటీ చేసిండు కాంగ్రెస్. కానీ ఇక్కడ వజ్రేష్ యాదవ్ను గెలిపించమని ప్రచారం చేయలే. కానీ అక్కడ రెడ్డి యశస్విని రెడ్డిని గెలిపించమని ప్రచారం చేసిండు. అటుపోతే కోమటిరెడ్డిని వెంకటరెడ్డిని గెలిపించమని ప్రచారం చేసిండు. అటుపోతే ఖమ్మంలో పొంగులేటి శ్రీనివాసరెడ్డిని గెలిపించమని ప్రచారం చేసిండు. ఇటుపోతే ఇంకో రెడ్డిని గెలిపించమని ప్రచారం చేసిండు. వీడే అన్నాడు కదా 42 మంది రెడ్డిలకు నేనే ప్రచారం చేసినా అని. అంటే ఇప్పుడు నీ భాషలో మాట్లాడాలంటే నువ్వు వాళ్ళు ఉచ్చదాగలేదురా, వాళ్ళు నీ ఉచ్చ తాగలే, నువ్వే వాళ్ళు ఉచ్చ తాగినావు. వాళ్ళు ఎంగిలి మెతుకులు పడేసిన ఇట్లా మనిషికి 1 కోటి రూపాయలు ఇచ్చిండట వీనికి, మాకు వచ్చి ప్రచారం చేసిపో బోషిడికి అని. వచ్చిన పోయిండు కుక్కుర్రినట్టు రెండు మనిషికి 1 కోటి రూపాయలు 40 కోట్లు బ్యాగులు వేసుకున్నాడు, బయటపడ్డాడు. ఇప్పుడు మన పెళ్ళికి బ్యాండ్ కొట్టమంటాం, పైసలు ఇచ్చి కొట్టమంటాం. కొట్టేటోడు ఎవడు? జీతగాడు అన్నట్టేనే. వీడే వాళ్ళ జీతగాడు, రెడ్డిల జీతగాడు, చింతపండుగాడు. ఏం లేదు, వాని పూట గడవడానికి ఎవ్వల పాట పాడమంటే వాళ్ళ పాట పాడతాడు వాడు. అందుకే విశారదన్ మహారాజ్ గారు మంచి ట్వీట్ పెట్టిండు. ఈ వీరనారి బిడ్డ చాకలి ఐలమ్మ గారు, మీరు చదవాలి దయచేసి. చాకలి ఐలమ్మ చరిత్ర ఉంటుంది ఒక బుక్కు. చాకలి ఐలమ్మకు ఆ బుక్కులో, ఆ చరిత్రలో విసునూరి రామచంద్రారెడ్డి దొరను ఎదిరించడంలో ఆమెకు సాయం చేసింది ఎవరో మీరు చదవాలి దయచేసి. రెడ్డి రెడ్డి కులం అంతా చెడ్డది కాదు, బీసీ బీసీలంతా మంచోళ్ళేం కాదు. చాకలి ఐలమ్మకు సాయం చేసింది మోహన్ రెడ్డి. మోహన్ రెడ్డి మంచి స్నేహితుడు చాకలి ఐలమ్మకు. చాకలి ఐలమ్మ చావు బతుకుల్లో ఉంటే కూడా, చాకలి ఐలమ్మ ముసలితనానికి వస్తే కూడా మా వీరనారి చాకలి ఐలమ్మ ఎక్కడున్నదని ఎత్తుక్కుంటా ఎత్తుక్కుంటా వస్తాడు మోహన్ రెడ్డి. కంట నీరు పెట్టుకుంటాడు చాకలి ఐలమ్మను చూసి. శరీరం అంతా మనకు భావోద్వేగమై నిండుతుంది ఆ కథ చదివితే. వీనికి బొచ్చు ఈగ కూడా తెలియదు వీనికి మళ్ళీ కానికి. అరే రెడ్డీలు ప్రతి ఉద్యమంలో పాలు పంచుకున్నారా. రెడ్డి వర్గంలో షెడ్డోళ్ళు ఉన్నారు, మంచోళ్ళు ఉన్నారు. మున్నూరు కాపుల్లో మంచోళ్ళు షెడ్డోళ్ళు, దాంట్లో షెడ్డోడు అత్యంత షెడ్డోని నువ్వేరా. చిచి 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 ఎట్లా గాడిదేవు నువ్వు, కానీ నీ అంత షెడ్డోడు అయితే లేడు మున్నూరు కాపులల్లా. పాపం వాళ్ళు ఎట్లా వాళ్ళ పని వాళ్ళు చేసుకొని బతుకుతాను, కానీ నీ అంత షెడ్డోడు అయితే లేడు. నువ్వు మొత్తం కులాన్ని కులాన్ని వర్గాన్ని వర్గాన్ని విడదీసే పని పెట్టుకున్నావు నువ్వు. కాబట్టి మోహన్ రెడ్డే చాకలైలమ్మకు అండదండగా ఉన్నాడు, ఆమెతోటి కలిసి పోరాడిండు. కాబట్టి ఈ తీన్మార్ నయీం గాడు, చోటా నయీం గాడు అసలు దొంగ. కాబట్టి ఈ అసలు దొంగని మీరు తరిమి కొట్టాలి. అసలు దొంగని తరిమి కొట్టకుండా మీరు మన రాజ్యం వస్తుంది మన రాజ్యం వస్తుంది అంటే పార్టీ లేకుండా రాజ్యం అనేది కల. పార్టీ లేకుండా రాజ్యం అనేది కల. ఇప్పుడు వాడిని వాడు టెస్ట్ చేసుకుంటాడు అంతే, నా మాట నమ్ముతానులా నమ్ముతలేరా ప్రజలు అనేది టెస్ట్ చేసుకుంటాడు. వానికి ఉన్న తెలివికి రాజకీయం చేస్తాడా, వానికి గంత తెలివి ఉన్నది. వచ్చి గాడిది వాడు, సున్నారి గాడిది.